మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ఈరోజు రైతులకు ఆధునిక టెక్నాలజీతో ఈ స్ప్రేల ద్వారా చల్లటం వలన రైతులకు ఏ విధంగా మేలు జరుగుతుందో, ఉపయోగం జరుగుతుందో కందిమల్ల రమేష్ అనే ఇక్కడ రైతు దగ్గర ఉన్నాము. అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. మాకు ఇక్కడ మేము టొబాకో ప్లస్ శనగ, కంది పైర్లు సాగు చేసాము. మాకు ఈ డ్రోన్ సేవలు వచ్చిన తర్వాత చాలా ఉపయోగకరంగా ఉంది. టైం సేవ్ అయిపోతుంది. ఆ, అట్లాగే ఈ కంది చేలల్లో, ఈ పొగాకు ఎత్తు పెరిగిన చేలల్లో ఈ ట్రాక్టర్ తిరక్క ఈ పొగుడు ఎట్లా కంట్రోల్ చేసిన అర్థం కాని పరిస్థితుల్లో మాకు ఈ డ్రోన్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత చాలా తక్కువ కాలంలో మా పొలాలన్నీ, మా ప- విస్తారంగా ఉన్న చేసిన మా పొలాలన్నీ కూడా చాలా తక్కువ కాలంలో ఆ, సస్యరక్షణ పద్ధతులను ఈ డ్రోన్ సేవల ద్వారా సద్వినియోగం చేసుకుంటున్నాం. దీనివల్ల మాకు కాలం సేవ్ అవుతుంది, ఆర్థికంగా మనీ సేవ్ అవుతుంది, ఉపయోగం కూడా బాగా ఉంటుంది. మొక్క ఈ చె- ట్రాక్టర్ తిరిగితే ట- చెట్లు దొక్కటం, మొక్కలు దొక్కేయటం, మొత్తం పైరు దెబ్బతినిపోతుంది. ఈ డ్రోన్ సేవల వల్ల మాకు చాలా సౌకర్యంగా ఉంది. ఇట్లా ఆధునిక టెక్నాలజీలు మాకు రైతులకి ఇట్లా ఉపయోగకరంగా రావటం చాలా శుభ శు- శుభ శుభ సమయం అన్నమాట.
నా పేరు అంగలకుర్తి సుబ్బారావు. నేను మందు కొట్టడానికి లేబర్ దొరక్క, మనుషులు దొరక్క చాలా ఇబ్బందులకు గురయ్యి తిరిగి తిరిగి ఎంత తిరిగినా మనుషులు దొరక్క ఇబ్బంది పడుతున్నాం. మాకు ఈ కొత్తగా టెక్నాలజీ వచ్చి ఈ డ్రోన్ల ద్వారా మందు కొట్టడం అనేది మంచి లాభాన్ని ఇస్తుంది, ఆశాజనకంగా ఉంది. పని కూడా తొందరగా పూర్తవుతుంది. ఎక్కువసేపు ఎదురు చూడకుండా మనం టైం దానికి కేటాయించాల్సిన అవసరం లేకుండా మనం మందులు కొట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ టెక్నాలజీ వచ్చినాక మా వ్యవసాయం బాగా సులభతరంగా ఉంది. దీనివల్ల మేము బాగా ఇబ్బంది లేకుండా పనులు చేసుకోగలుగుతున్నాం.
మాది పెరిదేపి. మేము ఎన్నో ఏళ్ళగా పొగ వ్యవసాయం చేస్తున్నాం.
వ్యవసాయం
ఈ మందు కొట్టడానికి చేనికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మూడు రోజులు నాలుగు రోజులు మనుషులు దొరక్క ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ డ్రోన్ ద్వారా మందు కొట్టడం వచ్చింది.
వ్యవసాయం బాగా సులభతరంగా ఉంది.
వ్యవసాయం సులభంగా ఉంది. మూడు రోజులు నాలుగు రోజులు పట్టే ఈ మందు కొట్టడం అరగంటలో పని అయిపోతుంది.
డ్రోన్ల ద్వారా పిచికారీ చల్లటం అనే అక్కడ దాని దగ్గర ఉన్నాం మనము, ఆ ఎంప్లాయ్ దగ్గర ఉన్నాము.
పిచికారీ చేయటం అనేది.
అసలు దీన్ని ఎలా యూజ్ చేస్తారు, దీనివల్ల ఉపయోగం ఏమిటి అనేది అతను అడిగి తెలుసుకుందాం మనం. నమస్తే సార్.
నమస్తే సార్. ముందుగా నా పేరు శశికాంత్. దీనివల్ల ఏంటంటే రైతులకి సమయం చాలా త్వరగా అయిపోతుంది. ఏదన్నా ఇప్పుడు ఒక నాలుగు ఎకరాలు ఉందంటే దాన్ని కొట్టుకోవాలంటే ఒక ఒక రోజు ఒక కూలీని పెట్టి ఆయన వస్తాడో రాడో తెలియక మళ్ళీ ఆయన పొలంలో వెయిట్ చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా దీంతో ఏంటంటే అరగంటలో అనేది నాలుగు ఎకరాల పొలం పొలం అనేది ఊరినే స్ప్రే చేసేయచ్చు సార్. దీని దీని ద్వారా ఏంటంటే అది కాక మళ్ళీ దీని దీని ద్వారా ఏంటంటే మందు అనేది ప్యూర్ మందు అనేది పడుద్ది సార్. మనం ఎకరానికి టెన్ లీటర్స్ మందు వాటర్లో మందు అనేది ఎకరం మందు ఎకరం డోసేజ్ టెన్ లీటర్స్ వాటర్లోనే కలిపేస్తాం సార్.
పసుపు డబ్బా ఉంది.
అట్లాంటప్పుడు ఏంటంటే అచ్చంగా ఇంకా ప్యూర్ మందు అనేది పడుద్ది సార్. అప్పుడు ఏంటంటే వీళ్ళ దాకా వెళ్ళి పురుగును అనేది త్వరగా రాకుండా త్వరగా నివారించింది, ఎక్కువ రోజులు అనేది అట్టి పెట్టింది సార్ ఇది. అట్లాగే
సార్, ఇంతకుముందు ఈ ఈ పిచికారి చల్లటం అనేది ఈ డ్రోన్ రాకముందు ఆ, ఎన్ని రోజులు పట్టేది సార్?
మామూలుగా అయితే ఎకరానికి వచ్చి ఒక ఐదు ఎకరాలు ఉందంటే తనకి రోజు మొత్తం ఒక ఎనిమిది వందలు ఎనిమిది వందలు అట్లా ఇస్తారు. ఆయన వచ్చి నాలుగు ఎకరాలు చేసేవాళ్ళు సార్. అట్లయితే ఇప్పుడు ఏంటంటే నాలుగు ఎకరాలు వచ్చేసరికి ఇప్పుడు అర గంటలో అయిపోతుంది సార్ ఇది.
నీళ్ళు పోయి
ఓకే, మీకు మనీ మనీ కూడా తక్కువ అయిద్ది అంటారు, అంతేనా?
డబ్బాతో నీళ్ళు పోసు.
మనీ కూడా ఎకరానికి తక్కువ నాలుగు వందలు అట్లా తీసుకుంటారు సార్.
కూలీతో కూలీ.
కూలీతో కలిపి.
ఉమ్.